Welcome to Vision five T V. Chiyaan Vikram నటించిన తంగలన్ సినిమా ఈ ఆగస్టు పదిహేనున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతుంది. పా రంజిత్ డైరెక్ట్ చేసిన ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామాలో మాలవిక మోహన్లాల్, పార్వతి కీలక పాత్రలు నటించారు. తంగలన్ కోరల్ గోల్డ్ ఫెస్టివల్లో జరిగిన ఈ కొన్ని నిజ జీవిత సంఘటనలను ఆధారంగా చేసుకుని ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. తమిళ్తో పాటు తెలుగులో కూడా విక్రమ్ మంచి మార్కెట్ ఉండడంతో ఇక్కడ కూడా గట్టిగానే ప్రమోషన్స్ ప్లాన్ చేశారు. ఇందులో భాగంగా ఆదివారం రాత్రి హైదరాబాద్లో ఓ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నిర్వహించింది మూవీ టీం. ఈ ఈవెంట్ను యాంకర్ సుమ హోస్ట్గా చేసింది. అయితే ఈ ఈవెంట్ అంతా బాగానే జరిగింది. కానీ అనుకోని సంఘటనలతో సుమ అవాక్కవ్వాల్సి వచ్చింది. ఈవెంట్లో తంగలన్ టీం ఒక్కొక్కరు స్టేజ్ పైకి వచ్చి మాట్లాడారు. అలానే డేనియల్ అనే యాక్టర్ కూడా స్టేజ్ మీదకు వచ్చి సినిమా గురించి మాట్లాడారు. ఇక కిందకు వెళ్ళేటప్పుడు thank you అంటూ యాంకర్ సుమ షేక్ హ్యాండ్ ఇచ్చింది. దీంతో వెంటనే ఆ యాక్టర్ షేక్ హ్యాండ్ ఇచ్చి సుమా చేతిపై కిస్ ఇచ్చాడు. ఈ అనుకోని ఘటనకి సుమా అవాక్కైంది. ఈ యాక్టర్ మాత్రం ఇందులో ఏముంది అన్నట్లుగా నవ్వుకున్నాడు. అయితే ఆడియన్స్ గట్టిగా కేకలు వేస్తుండడంతో సుమా తేరుకొని కవర్ చేస్తూ ప్రయత్నం చేసింది. నేను ఈరోజు ఇంటికి వెళ్తానా, ఓరి నాయనో రాజీవ్ కనకాల ఆయన నా అన్నయ్య, రాఖీ వస్తుంది అన్నయ్య సన్నిధి అంటూ సుమా కవర్ చేసింది. అయితే ఈ ఘటనలో సుమా ఖచ్చితంగా ఇబ్బంది పడింది. ఇది ఆమె ఫేస్ చూస్తే అర్థమవుతుంది. కానీ ఈవెంట్కి ఇబ్బంది కలగకూడదని సుమా కవర్ చేసింది. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నెటిజన్లు అందరూ ఈ యాక్టర్ని తిడుతూ కామెంట్లు పెడుతున్నారు. ఇలానే సింగర్ చిన్మయి ట్యాగ్ చేస్తూ ఈ ఘటనపై రియాక్ట్ అవ్వాలంటూ కోరుకుంటున్నారు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో చిన్మయి పెద్ద యుద్ధమే చేస్తుంది. కన్సెంట్ లేకుండా పిల్లలను కిస్ చేయడం, హగ్ చేసుకోవడం, దగ్గర తీసుకోవడం వంటి పనులు చేయకూడదని, అది పేరెంట్స్ అయినా వర్తిస్తుందని చిన్మయి వాదిస్తుంది. ఇలాంటి వేళ సుమ కన్సెంట్ లేకుండా ఓ యాక్టర్ ఇలా పబ్లిక్గా కిస్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ నెటిజన్ కామెంట్లు పెడుతున్నారు. అందుకే చిన్మయి దీనిపై రియాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారు.